హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను సండే సండే రోజు సండే స్పెషల్ రొయ్యలు చూడండి.
సండే స్పెషల్.
మీకు cleaning కుదరదని నేను cleaning చూపిద్దాంలే అని తీస్తున్నాను. చూడండి, ఒక కిలో రొయ్యలు తెచ్చాడు. ఇదిగోండి తీసేసాను ఆల్రెడీ. ఇదిగోండి ఇంకా ఉన్నాయి. ఎలా తీయాలి ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇలా చేతులు జారుతూ ఉంటాయి, ఇలా కడుక్కోండి. ఇలా కడుక్కుని ఇదిగోండి ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకుని ఇలా అనండి. తలకాయ ఒకటి తీసేయండి ఫస్ట్. తర్వాత ఇలా అనేసి తోక భాగాన్ని ఇది ఇలా నొక్కండి, ఊరికినే ఊడొచ్చింది. అదిగోండి చూసారా, తోక భాగం కూడా ఊరికినే ఊడొచ్చింది.
వేడి నీళ్ళు వచ్చి.
మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను. చిన్నవి అయితేనే రుచిగా ఉంటాయి. ఇంత మాదిరి ఇది ఇలా తోక తీసేయండి. తర్వాత ఇలా నెట్టుకోండి. ఇంకోటి ఏం లేదు ఫ్రెండ్స్, ఇది ఇలా మధ్యలో పట్టుకోండి, ఇలా వలవండి రౌండ్గా, ఇలా తలకాయ తీసేయండి. మళ్ళీ ఇలా అనేసి ఇలా తోక నొక్కేస్తే రొయ్య వచ్చేసింది మనకి. ఈజీ ఫ్రెండ్స్. కాకపోతే చేతులు కడుక్కుంటూ ఉండాలి, ఎందుకంటే వాళ్ళు ఐస్ గడ్డలో వేస్తారు కాబట్టి ఆ రొయ్యలు ఉండ జిడ్డంతా మనకి అవి జారిపోతూ ఉంటాయి. అందుకని రొయ్యలు శుభ్రంగా ఒలుసుకోవాలి. ఆ పీసులు ఉంటాయి వాటికి మీసాలు లాంటివి చూడండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనం క్లీన్ చేసి రెండు సార్లు కడుక్కుంటున్నప్పుడు ఇవన్నీ కూడా తీసేయాలి పీసులు. ఆటి మూలనే నీసు వాసన అనేది ఉండిద్ది రొయ్యలకి. చాలా మంది రొయ్యలు వండరు పేరెంట్స్, వాసన వస్తాయి అని. ఆ వాసన రాకుండా ఎలా వండాలి ఏంటి, ఏం మసాలాలు వేయాలి అవన్నీ మనం రొయ్యలు ఫ్రై ఒకసారి చేసి మన ఛానల్లో ఉంది, ఆ ఫ్రై వీడియో చూడండి, మీకు అర్థమైంది. ఈ రోజు నేను రొయ్యలు గోంగూర వండుతున్నాను, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయి, ఎట్లా ఒలుస్తున్నానో మీరు ఇంకొకసారి చూడండి. ఇలా మధ్యలో పట్టుకోండి, ఇలా పట్టుకున్న దాన్ని ఇలా అనండి, రొయ్యని ఇలా తిప్పేయండి, తిప్పేసి ఇలా అనేయండి, అంతే. ఇదిగోండి తోకకు తోక, తలకాయ తలకాయ. ఈసారి ఇంకో పెద్దది చూడండి ఫ్రెండ్స్, ఇలా మధ్యలో ఇలా అనండి, ఇలా రొయ్యని తిప్పండి, తోక ఈ తలకాయ తీసేయండి, ఇలా అనేసి అదిగోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఎలా శుభ్రం చేయాలి. వీటిని మనం నీట్గా కడుక్కోవాలి, చకచక చేసేసుకోవాలి. ఇలా అనేసేయటమే. నేను మీకోసమని నేను చూపించాను. నేనైతే గబగబా చేసేస్తాను, నాకు అలవాటు. నేను రొయ్యలు చేస్తాను, చేపలు చేస్తాను, నేను ఏది బయట చేపిను, అర్థమైందా? నేను ఏది కూడా బయట అనేది చేపిను. ఇవన్నీ నేను వలిసేసినవి. నాకు వాళ్ళు చేస్తే నచ్చదు ఫ్రెండ్స్, వాళ్ళు ఎట్లా పెడితే అట్లా ఎడ్డి మట్టిగా చేసేస్తారు. అందుకని నేను టైం కొంచెం పెట్టుకుని ఓపికగా నిదానంగా చేసుకుంటాను. టైం కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, నేను నిదానంగా నీట్గా చేసుకుంటాను. అది ఏం లేదు, ఇలా మధ్యలో పట్టుకున్నామా, ఇలా తీసేసామా తలకాయని, మళ్ళీ ఇలా తోక ఒలిచామా, ఇలా అనేసామా. రొయ్యలు పొట్టు తీయటం చాలా ఈజీ, టెక్నిక్ ఉండాలి. ఇలా మధ్యలో పట్టుకోవాలి, ఇలా మధ్యలో పట్టుకుని ఇలా అనేసేస్తే ఇది వచ్చేసి తలకాయ భాగాన్ని మళ్ళీ ఇలా అదిగోండి. ఆ టెక్నిక్ అనేది తెలియాలి. తలకాయ గిల్లేస్తే రొయ్య రాదు ఇది. అందుకని మధ్యలో పెట్టుకుని ఇలా రౌండ్ తిప్పాలి, ఇలా అనేయాలి, తలకాయ ఒత్తేయాలి, తోక ఒత్తేయాలి, అంతే సింపుల్. ఓకేనా ఫ్రెండ్స్? నీట్గా ఇలా చేయటం. ఓకేనా? ఇదంతా ఒలిసేసిన తర్వాత కడగటం ఎలాగో నేను మీకు చూపిస్తాను. అలా ఫ్రెండ్స్ చూడండి, ఇలా రెండు సార్లు కడుక్కోవాలి నీట్గా. ఇలా అనండి, ఏదన్నా ఉంటే చెత్త చెదారం అంతా వచ్చేసి దీంట్లో ఎట్లా ఇదంతా పట్టుకున్నాను కదా చూడండి, ఇలా నీట్గా రెండు మీదే ఉందా ఫోన్ కూడా కదపాక, షేక్ చేయపాక. చూడండి ఫ్రెండ్స్, ఈ నీళ్ళు అనేది పారవేసుకోవాలి. వీటిలో ఉన్న పీస్ అంతా ఇదిగోండి, నేను ముక్క చేశాను రొయ్యని, ఆ పీస్ అంతా ఈజీగా వచ్చేసింది. చూద్దామా?
పోయి బావా. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ పీస్ అంతా కూడా వచ్చేది. నీళ్లు తెల్లగా వచ్చిందా కడుక్కోండి. ఇది ఇలా అనండి, ఓ పిసుకబాకండి, ఇలా లైట్గా ఇలా ఇలా అంటే అసలు ఆ రొయ్యలో ఉండే చెత్త చెదారం అంతా వచ్చేసింది. చూడండి ఎంత నీట్గా చేశాను. ఇదిగోండి ఈ పీస్ అనేది మీరు తీసేసుకోవాలి. ఓకేనా? కట్ చేయండి. కటింగ్ చిన్న రొయ్యలు అనుకోండి, కట్ చేయలేకపోతే ఇది ఇలా ఇలా అని దీంట్లో నుంచి తీసేయండి. ఇదిగోండి చిన్న రొయ్య, ఇది నేను కటింగ్ చేయలేదు కదా. అదిగోండి ఈజీగా వచ్చేసింది.
వదలు.
ఆ ఫోన్ అడిగి ఇటు తిప్పి పాడు చేయబాకండి. చూసారా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇది చిన్న రొయ్య, నేను కటింగ్ చేయలేదు. ఇదిగోండి ఈ పీస్ అనేది ఇలా అంటే వచ్చేసేసింది లైట్గా, చిన్న పీస్. అదంత మూలనే వాసన అనేది వస్తాయి మీకు రొయ్యలు. ఓకేనా? ఇంకోండి ఈ మాత్రం అస్సలు ఉంచబాకండి, ఈ పీస్ అనేది వాసన వచ్చేసింది. ఇలా ఒకటొక నాలుగు సార్లు కడిగేసుకోండి నీట్గా. ఓకేనా ఫ్రెండ్స్? ఒకటొక నాలుగు సార్లు కడుక్కోవాలి రొయ్య అనేది. ఎంత నీట్గా కడుగుతావో అంత మంచిది. ఉప్పు పసుపేసి ఇలా ఇలా అనేసి కూడా కడిగేయండి. ఉప్పు పసుపేసి నీట్గా కడిగేయండి. పోయి నీళ్ళు పోయి చాలు. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఇంక ఇప్పుడు తెల్లగొచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలంటే చక్కగా ఇలా తీసుకోండి గుప్పుట్లోకి. ఇలా పీసులు ఏమైనా ఉన్నాయో లేదో చూసుకోండి. ఓపికగా చేసుకోండి, ఏం చేసుకున్నా సరే ఓపికగా చేయండి, నీట్గా చేయండి. ఇలా నీట్గా చేయడం వలన మనకు రొయ్య అనేది స్మెల్ రాకుండా ఉండేది. రొయ్యలు ఊరికి స్మెల్ వస్తే కూర వండాక కూడా తినలేకపోతారు, అది కుదరకపోవటం వలన. అందుకని నేను ముందుగానే చెప్తున్నా, ఓపికగా నిదానంగా ఇలా చూసుకోండి. ఇదిగోండి పీసులు, ఈ పీసులు అనేది తీసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా? చూడండి ఈ పీసులు అనేది నీట్గా తీసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఈ పీసులు అనేది తీసిన తర్వాత ఇంకో రెండు సార్లు కడుక్కుని నీట్గా వీడియో అనేది చూడండి. ఇదిగోండి ఎంత చేసినా ఇట్లా ఉండిద్ది అది అనేది. అందుకే నేను ఇలా కొంచెం కొంచెంగా తీసి అరచేతిలో వేసుకుని చూసేది. ఇంకా
ఇంకోసారి కడుగుతావా?
ఇంకో రెండు సార్లు కడగాలి. ఈ పీస్ అంతా తీసేసుకోవద్దు నీట్గా.
దినం కార్యక్రమంగా.
చూడండి ఫ్రెండ్స్, నీట్గా చేసేసాం కదా. ఇప్పుడు రెండు సార్లు కడుక్కున్నామా, ఎత్తుకెళ్ళిపోయాం ఇంట్లో. పోయి బాబా చూడండి ఎక్కడ కూడా పీస్ అనేది లేదు. పోయి చూడండి ఎంత నీట్గా ఉన్నాయో చూడండి, చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా నీట్గా శుభ్రం చేసుకోండి రొయ్యల్ని ఒకటికి నాలుగు సార్లు. చూడండి నీళ్ళు కూడా తెల్లగానే వచ్చేసినాయి మనకి. ఇక ఒకసారి కడిగేసి ఎత్తుకెళ్ళిపోదాం. పెట్టేసి పోసేసి చాలు, ఇంకా ఒకసారి పోసేసి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నీళ్ళు అనేది వంచేసేస్తున్నాను నేను. చూడండి ఎంత నీట్గా శుభ్రం చేశానో చూడండి రొయ్యల్ని. ఓకేనా? ఇప్పుడు కర్రీ ఎలా వండాలో చూపిస్తాను. ఇలా నీట్గా నీట్గా శుభ్రం చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం రొయ్యలు గోంగూర వండుకుందాము, ఫ్రాన్స్ గోంగూర. అది ఎలా ఏంటనేది నేను మీకు చూపిస్తాను. ఈ వీడియోలోనే రొయ్యలు ఎలా శుభ్రం చేయాలో కూడా చూపించాను. అంటే మొన్న రొయ్యలు ఫ్రై చేసినప్పుడు ఒక ఆవిడ నాకు, అక్క మీరు రొయ్యలు క్లీన్ చేసే వీడియో కూడా పెట్టండి అని అంది.
రుచి మార్చి ముంచేస్తున్నారు.
అందుకని ఈరోజు రొయ్యలు తెప్పించాను అనమాట. అలాగే cleaning ఎలా చేయాలో కూడా నేను ఈ వీడియోలో పెడతాను, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా రొయ్యలు గోంగూర కావాల్సింది గోంగూర. గోంగూర క్లీన్ చేసేసుకోవాలి. ఇది మనది ఆర్గానిక్ గోంగూరే. ఓకేనా? ఆర్గానిక్ గోంగూరే. చూడండి అసలు కడగవసరం లేదు. నేను నిన్న కోసాను అనమాట.
చేద్దామని ఏం కాదు, గోంగూర టమాటా కూర వండుదాంలే అనుకున్నాను. కానీ గో ఆ అమ్మాయి కామెంట్ పెట్టింది, ఎవరో కాదు మా వదినే ఫోన్ చేసి ఎలా క్లీన్ చేయాలో చెప్పవా అని అంది. అందుకని ఇంక నేను సరేలే అని చూపిస్తున్నాను అనమాట. రొయ్యల్ని బట్టి గోంగూర వేసుకోండి. కిలో రొయ్యలకి మనకి మా నాకైతే ఆర్గాన్ నాకు ఇంట్లోనే ఉంది కాబట్టి నాకు ఎంత కావాలో అంత వేసుకుంటాను. మీ లెక్క అనుకోండి, కిలో రొయ్యలకి వచ్చేసి మనకి మార్కెట్లో ఇరవై రూపాయలకి నాలుగైదు కట్టలు చిన్న చిన్న కట్టలు ఇస్తారు కదా, టెన్ రూపీస్కి మూడు కట్టలు ఇస్తారు. అలాగే ట్వంటీ రూపీస్కి సిక్స్, అలా ఆరు కట్టలు తెచ్చి నీట్గా కడగండి ఒకటికి రెండు సార్లు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కడిగేసి ఇలా కడిగేసి ఇలా పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, గోంగూర సరిపోయిద్ది నాకు. కట్ చేసేసాను కదా, ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తున్నాను. నీళ్ళేం అవసరం లేదు, ఎందుకంటే ఇది ఎరువేసింది ఏం కాదు కాబట్టి ఊరికనే మగ్గిపోయింది కాబట్టి నేను నీళ్ళేం పోయట్లేదు. అలాగే ఒక చిన్న పచ్చిమిర్చి, ఒక చిన్న పచ్చిమిర్చి దీన్ని ఇదే అనుకుంటా మూత. చూడండి ఫ్రెండ్స్, గోంగూర మగ్గిపోయింది. ఈ లోపల రొయ్యలు ఎలా ఉడకబెట్టుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. ఇదే బండిలో ఇక్కడ వెలిగించండి, ఇంకో బండి ఇదిగోండి. దీంట్లో మా వారు రొయ్యలు గోంగూర తినడు, అందుకని ఆయనకి ఫ్రై చేశాను అనమాట. ఫ్రై అనేది చేశాను, ఓకేనా? ఆయన కోసమని ఫ్రై చేశాను. అదే బాండీలో రొయ్యల గోంగూర అనేది నేను వండేసేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ముందుగా ఆయిల్ వేసుకోవాలి, చాలు. కిలోకి ఒక రెండు గుంటగంటలు నూనె, అంతే ఫ్రెండ్స్. అంతమించి నేను అక్కడ ఏమీ లేదు. ఇంకో చూడండి, పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా నీట్గా కడిగి కట్ చేశాను. నీట్గా కడిగి కట్ చేశాను. గంట ఇక్కడ పెట్టేసుకున్నాం. నీట్గా కడిగి కట్ చేశాను. వీటిని మగ్గనివ్వాలి బాగా. ఇవి మగ్గే లోపల, అవి మగ్గే లోపల గోంగూర కూడా ఉడుకుతూ ఉండిద్ది. సిమ్లో పెట్టుకోండి గోంగూర అనేది, ఓకేనా? ఈ నీళ్ళు అనేది మనం పక్కన పెట్టుకుందాం, చేయి కడుక్కోవటానికి ఉంటాయి. ఇవిగోండి రొయ్యలు. మా వారికి ఫ్రై చేయగా ఒక అరకిలో రొయ్యలు ఆయన ఆయన ఒక్కడికే ఫ్రై చేశాను. నాకు మా పాపకి ఒక అరకిలో రొయ్యలు గోంగూరలో వేస్తున్నాను, ఓకేనా? చూద్దామా ఒకసారి ఉల్లిపాయలు టమాటాలు మగ్గినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మగ్గాలి. మా చిన్న పాపకి ఫోన్ వీడియో తీయటం తెలియట్లేదు ఫ్రెండ్స్, వణికిపోతుంది ఎందుకనో కానీ. ఆక ఎవరు లేరు వీడియోస్ తీసేవాళ్ళు.
చెప్పులు స్టాండ్ చెప్పు పార చెప్పులు స్టాండ్ పారదంగి రేపు.
చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ అనేది మగ్గింది. ఇప్పుడు యాజ్ నేను మీకు చెప్పినట్టు ఎప్పట్లాగే ఆయిల్లోనే పసుపు వేసుకోవాలి. అవసరం లేదమ్మా, అక్కడి నుంచే తీరా పసుపు.
ఓకే.
అండ్ అలాగే చూసారా, మనం అసలు నీళ్ళే పోయలేదు, గుంజాల పెట్టేసాము, గోంగూర నీళ్ళు వచ్చేసింది.
అవును.
చూడండి ఫ్రెండ్స్, నీట్గా ఒకటికి ఐదు సార్లు కడుక్కున్నాను నేను, ఓకేనా? ఒకటికి ఐదు సార్లు కడుక్కున్నాం నీట్గా.
నేను పొద్దునెప్పుడో క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఫ్రెండ్స్. అంటే ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టానంటే మాకు ఇవాళ అటు భోజనాలు ఉంటే అక్కడికి వెళ్ళి వచ్చాము. అత్తమ్మ బావ రాలేదన్నమాట, వాళ్ళ కోసమని కర్రీస్. చూడండి ఫ్రెండ్స్, పసుపులో ఆయిల్ వేయటం వలన ముక్కలు పట్టింది. నేను ప్రతి వీడియోలో చెప్పే మాట ఇదే. ఇప్పుడు రొయ్యల గోంగూరకి నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. ఆ సన్నటి మంట మీద ఆ నీళ్ళు అనేది వచ్చి బాగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత ఏం చేయాలనేది నేను చెప్తాను. ఓకే, మీడియం మంట పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది అనేది వేసేస్తాను. ఒకసారి గోంగూర కూడా చూద్దాం. నేను అల్లం చిన్నుల్లిపాయ పేస్టు పట్టేసే ఉంచుకున్నాను, ఇందాక రోట్లో నూరేసాను. ఫ్రై అప్పుడే రెండు కలిపి చేసేసాను. అండ్ అలాగే మన ఓల్ గరం మసాలా ఇంట్లో చేసింది, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి నేను లాస్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు పచ్చిమిరపకాయలు అంటే పిచ్చి పిచ్చి అంటే పిచ్చి. గోంగూర అన్నా పచ్చిమిరపకాయలన్నా చికెన్ అన్నా.
ఫిష్ ఫిష్
ఫిష్ నేను అంత ఇష్టంగా తినను రా అక్క. మా పెద్ద పిల్లకైతే చేపల పులుసు, చేపల ఫ్రై చాలు దాని జీవితానికి. చికెన్ లాలీపాప్స్ అడిగింది. మా చిన్నమ్మాయి అయితే నాకులాగే అన్నీ తినిద్ది ఫ్రెండ్స్. అంటే నేను మటను ఇంట్రెస్ట్గా తినను, ఫ్రాన్స్ లైట్గానే తింటా, చికెన్ ఒకటే తింటాను. మా పిల్ల మా చిన్నమ్మాయి కూడా chicken, mutton, prawns, chicken lollipop అన్నీ తిని. వెజిటేబుల్స్ అయితే పప్పుచారు, పప్పుచారు ఉంటే చాలు, పప్పుచారు అప్పడం మా ఓడికి. చూద్దాం ఫ్రెండ్స్ నీళ్ళు ఒకసారి చూడండి. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోవాలి. ఓకేనా? చూడండి ఎలా కలుపుతున్నాను. అక్కడుండే చూపి, ఇటు రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీళ్ళు ఎందాక వచ్చినాయో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అనేది ఎట్లా ఊరినాయో. భయమేస్తుంది. నీళ్ళు అనేది ఎగురుతూ ఉంటాయి. ఇప్పుడు గోంగూర దగ్గరకు వచ్చేసింది ఫ్రెండ్స్. కట్టేస్తున్నాను, మీకు చూపిస్తాను నేను తీసుకొచ్చి అక్కడికి. అదిగో గోంగూర అనేది చక్కగా మగ్గిపోయింది, చక్కగా మగ్గిపోయింది చూసారా?
జూమ్ చేసా.
అంత గోంగూర పెట్టాం, ఆర్గానిక్ కదా, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న పప్పు గుత్తి కలబెట్టాలి. వెనకటి కాలం ఇట్లా కలబెట్టేవాళ్ళు, మీకు అదే చూపిస్తున్నాను. చట్టి కాలిద్ది. మీరు చల్లారిన తర్వాతే కలుపుకోండి. నువ్వు అక్కడి నుంచి తీయమ్మా. మీరు చల్లారిన తర్వాతే ఇలా ఇలా అనుకోండి. వేడి మీద మీరు అనొద్దు, నాకు అలవాటే కాబట్టి నేను అనే చేస్తున్నాను, మీరు అనొద్దు. మనకి ఇది ఉడికే టైము, ఇది చల్లారే టైం చాలానే ఉంది. కాకపోతే వేడి మీద అంటే తొందరగా నలిగిద్దిలేని నేను వేడి మీద అంటున్నాను. దీంట్లో మనం ఏమీ లేదు ఫ్రెండ్స్, ఒక పచ్చిమిరపకాయ అంటే కొంచెం ఉప్పేసాం, ఆ జిగురు అనేది ఇరిగిపోవటానికి. లేదంటే ఇలా కలబెట్టేటప్పుడు మన హల్వా లాగా జిగురు వచ్చింది, అది రాకూడదు. అందుకని నేను ఉప్పు పచ్చిమిర్చి వేసాను. హల్వా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్.
ఇది మనకి రెండు మూడు రోజులైనా నిల్వ ఉండిద్ది. నీళ్ళు అనేది పోయలేదు దేంట్లో కూడా, రొయ్యి ఉడకటానికి పోయలేదు, గోంగూర ఉడకటానికి పోయలేదు. చూడండి ఇలా కలబెట్టేసుకోవటం నాకు అలవాటు కాబట్టి నేను ఇలా కలబెట్టేసాను. చూడండి మెత్తగా అయిపోయింది, గ్రేవీ లాగా, పసుపు ముద్దలాగా. ఓకేనా ఫ్రెండ్స్, అది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనం ఉండండి, దీన్ని మీకు అడ్డం లేకుండా ఈ పొయ్యి మీద షిఫ్ట్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు ఇదిగోండి, ఇలా నీళ్ళు ఉన్నప్పుడే మనం ఇలా నీళ్ళు ఉన్నప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఇలా నీళ్ళు ఉన్నాయి కదా, ఇలా నీళ్ళు ఉన్నప్పుడే కారం. నేను ఒక్క నాన్ వెజ్ కల్లా మసా మసాలా కారం వేయను ఫ్రెండ్స్, ధనియాలు జీలకర్ర అది పట్టింది వేయను, ఓన్లీ గొడ్డు కారమే వేస్తాను నాన్ వెజ్ చేయడానికి. చూడండి రెండు స్పూన్లు రెండు స్పూన్లు కారం. కొంచెం కారం వేసుకోండి, ఎందుకంటే మనం గోంగూర వేస్తున్నాం కాబట్టి, అరకిలో కాబట్టి నేను రెండు స్పూన్లు వేసాను. అలాగే ఉప్పు, తగినంత ఉప్పు. నేను సుమారుగా వేసేస్తాను ఫ్రెండ్స్, స్పూన్లు లెక్క నేను చెప్పను. ఓకేనా ఫ్రెండ్స్, వేసాను కదా. ఇప్పుడు మనం కలుపుకుందాం. గ్రేవీకి అయితే కొంచెం వాటర్ పోసుకోవాలి, మనం వండేది రొయ్యలు గోంగూర కాబట్టి అవసరం లేదు. ఓకేనా? ఈ నీళ్ళంతా ఇనిగిపోయి మనం వేసిన ఆయిల్ అంతా పైకి రావాలి. అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద నేను ఒక్కసారి రోట్లో నూరుకుని ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఎందుకంటే నేను అన్ని కూరల్లో వేస్తాను కాబట్టి. ఓకేనా? చాలు, ఎక్కువ అవసరం లేదు, మసాలాలు తక్కువ వేస్తాను, మీకు తెలుసు ఆ విషయం. ఇప్పుడు కలిపేసేద్దాం ఇలా. చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఒక ఏ పదిహేను లేదా ఇంకొక ఐదు నిమిషాలు, అంటే ఇరవై నిమిషాలు. ఇరవై నిమిషాల్లో రొయ్యల గోంగూర అనేది రెడీ అయిపోయింది. రొయ్యలు ఒలుసుకుని నీట్గా ఒకటికి నాలుగు సార్లు కడుక్కోవాలి. ఎలా క్లీన్ చేసుకోవాలో నేను వీడియోలో ముందే పెట్టేసేస్తున్నాను, చూడండి. ఫ్రై కావాలంటే మన మన ఛానల్లో టేస్టీ టేస్టీ మసాలా ఫ్రై అనమాట. అది రొయ్యలు నేను రొయ్యలు ఫ్రాన్స్ ఫ్రాన్స్ అంటాం కదా, అది ఫ్రై ఉంది మన ఇంట్లో. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూడండి, అబ్బా నూనె చూడండి ఒకసారి అసలు ఎలా వచ్చిందో.
వావ్!
నేను మధ్య మధ్యలో తిప్పాను, మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరకు వచ్చిన దాకా చూపి కలుపుకుంటూ తిప్పుకుంటూ కలుపుకుంటూ తిప్పుకుంటూ ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు చూపించాను. ముందు నుంచే చూపించాను అనుకోండి, టైం చాలా వేస్ట్ అయింది. మీరు పెద్ద పెద్ద గొప్ప గొప్ప స్టార్లు ఏ చూస్తారు కదా, మళ్ళీ వాళ్ళు చూడాలంటే తక్కువ టైంలో చేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి నూనె అనేది పైకి తేలింది కదా. ఇప్పుడు గోంగూర, ఉడకబెట్టిన గోంగూర వేసుకోవాలి. చూడండి మగ్గిపోయింది ఫ్రెండ్స్. అంత పెద్ద పెద్ద ఆకులు మగ్గుతీయా అనుకున్నాను, నీళ్ళు కూడా పోయలేదు, నీళ్ళు కూడా పోయలేదు, అట్లాంటిది మగ్గిపోయింది. ఓకేనా? చూడండి కలుపుతున్నాను.
చిటికెడు మన మనం ఇంట్లో తయారు చేసిన ఓలు గరం మసాలా. ఎక్కువ వేయకూడదు ఫ్రెండ్స్, కొంచెం చాలు. అర నా స్పూన్, చిన్న స్పూను, అదే మామూలు స్పూన్తో చెప్పాలంటే పావు పావు టీ స్పూన్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. చక్కగా మీడియం మంట పెట్టుకోండి, హై పెట్టబాకండి, మాడిపోయిద్ది, అడుగంటితే చేదేసిద్ది. చక్కగా మీడియం మంట పెట్టుకుని ఆయిల్ పైకి తేలేదాకా మగ్గించుకోండి. ఓకేనా? ఇప్పుడు my secret, అసలైతే అదే అదే ఇంకా గోంగూర.
పచ్చిమిరపకాయ.
కాకపోతే నాలాంటి గోంగూర పిచ్చి దానికి ఆకులు ఆకులుగా ఉంటేనే ఇష్టపడతాము, అందుకని నేను ఆల్రెడీ మీకు చెప్పాను నేను పచ్చడి కోసం అని కడిగి ఎట్టు పెట్టుకున్నాను ఫ్రెండ్స్ అని, అందుకే నేను ఇంకా అట్లా వేసేస్తున్నాను. చూసారా, ఇవి అక్కడక్కడ తగులుతాయి మనకి. అది ఇప్పుడు పచ్చిమిర్చి మిర్చి మిర్చిలాగే వేసేస్తాను ఫ్రెండ్స్ నేను. చూసారా, మిర్చి మిర్చిలాగే వేసి పడేసాను.
అయ్యా,
ఇదిగోండి మిర్చి మిర్చిలాగే. ఇప్పుడు కలుపుకుందాం మనం చక్కగా. రొయ్యి కానీ గోంగూర అంతా రొయ్యకు పట్టేసి ఆ మసాలా అంతా గోంగూరకు పట్టి పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఆయిల్ సరిపోలేదేమో అనుకుంటారేమో, లేదు సరిపోయిద్ది, పైకి తేలిద్ది ఆయిల్. ఇప్పుడే కదా మనం గోంగూర వేసింది, ఆ మసాలా అంతా పట్టాలి కదా. ఓకేనా? మీడియం మంట పెట్టుకుందాం, చాలు. ఇప్పుడు మగ్గిచ్చేద్దాం. ఇదంతా మగ్గి ఆయిల్ తీసిన తర్వాత ఏం చేయాలనేది మీకు చూపిస్తాను. దూరం వెళ్ళు పొయ్యా, నేను రెండు కనపడాలని చెప్పాను. ఇలా తిప్పితే ఓకే ఫ్రెండ్స్, రెడీ అయింది. చూద్దాము. నేను ఆల్రెడీ మధ్యలో రెండు సార్లు తిప్పాను, అదిగో చూడండి ఆయిల్ అనేది అలా పైకి తేలాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇప్పుడు గ్యాస్ బాండీకి మనం ఏదైతే మూగుడు కొండామో దానికి కనపడట్లేదు, అంటుకోదు. ఇప్పుడు గ్యాస్ కట్టేస్తున్నాను. ఓకేనా? కట్టేసిన వెంటనే వేడి మీద ఓ బౌల్లో తీయబాకండి, కానీ నేను తీస్తున్నాను మరి మీకు చూపించాలి కదా, అందుకని. కూర అనేది నేను ఇప్పుడు తీస్తున్నాను.
బాగుంది.
టేస్టీగా ఉంది కదా, చూస్తానికి లుక్గా.
ఎమ్మి ఎమ్మి.
ఎమ్మి ఎమ్మి తర్వాత చూపిద్దుకోండి.
ఓకే.
చూడండి ఫ్రెండ్స్, మనం మధ్యలో ఆకులు వేసాం కదా, ఇదిగోండి ఇది అనేది టేస్టీగా ఉంది. బా చూడండి ఫ్రెండ్స్, మా పాప వీడియోని విచిత్రంగా చిత్ర చిత్రాలుగా విచిత్రాలుగా తీసింది. మీరు చల్లారిన తర్వాత కర్రీ అనేది ఒక దాంట్లోకి తీసుకోండి. చూడండి ఉండదు, మనం వండింది గోంగూర కాబట్టి పక్కల ఒకటి గోంగూర ఎలా పెడదామంటే చూడండి ఫ్రెండ్స్, రొయ్యల గోంగూర టేస్టీ టేస్టీ రొయ్యల గోంగూర రెడీ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఫ్రై కూడా నేను మీకు చూపిస్తాను. మా వారి కోసం ఫ్రై చేశాను అన్నాను కదా, ఇదిగోండి. ఫ్రై ఎలా చేయాలి అంటే <clears throat> fry ఎలా చేయాలి అంటే మన ఛానల్లో ఉంది రొయ్యల ఫ్రై, చూడండి. ఓకేనా? చూడండి, ఇలా ఎందుకు గోంగూర పెట్టారు అని అనుకోవచ్చు. ఊరికే ఫ్రెండ్స్ అందంగా ఉండిద్దని పెట్టాను. టేస్ట్ చూద్దామని ప్లేట్ తెచ్చుకుంటే మా పాప నూడిల్స్ స్పూన్ కూడా ఇచ్చింది, గుచ్చుకుని తినాలంట. ముందుగా రొయ్యలు ఫ్రై చేస్తాను. చాలు, హెవీగా తెల్లం ఇందాకే కదా మనం ఫుడ్ తినేసి వచ్చాము భోజనంకి వెళ్ళి. చూడండి, ప్రతి ముక్కకు కూడా ముద్ద ముద్దకి ఎన్ని రొయ్యలు తగులుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు టేస్ట్ చూసి చూపిస్తాను. ముందు ఇటు మీద ఇది వండేసింది ఎప్పుడో కాబట్టి మూత పెట్టేసాను, ఇది చల్లారిపోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అక్కడ ఉండా మేడానికి నీళ్ళు పడుతున్నాయి. చూడండి, మూడు రొయ్యలు ఉంచుకున్నాను. పర్లేదు లేదా, పాపకు పెట్టాను. పిల్లలకి పెట్టాలి ఫ్రెండ్స్, ఎదిగే పిల్లలకి మెయిన్ పెట్టాల్సింది. ఆ ఫ్రై అయితే కేక కేక. ఇప్పుడు గోంగూర అనేది చూద్దాం.
Super mummy.
బాగుందా? చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రై మాత్రం అదుర్సు, మూడు రోజులైనా నిలవ ఉండిపోయింది ఫ్రై బయట పెట్టినా కానీ ఒక స్మెల్ కానీ బ్యా నీసు వాసన అలా ఏమీ రాదు ఫ్రెండ్స్. cleaning మనకు ముఖ్యం, అదే అనేది బాగా చూసుకోవాలి. ఇంకో చూడండి గోంగూర, ఇంకోటి. ప్రామిస్ ఫ్రెండ్స్, అద్భుతం అమోహం. రొయ్యల గోంగూర అయితే పుల్ల పుల్లగా ఎమ్మీగా ఉంది. చెప్పాను కదా అటు భోజనానికి వెళ్తున్నాను అని, భోజనం చేసి వచ్చాము ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. అందుకే రైస్ వండేది, లేకపోతే రైస్లో తిని చూపించేదాన్ని. ఓకేనా?